అరుణ మెడికల్ వారి అనుబంధ సంస్థగా టాయ్ మాల్ గుంటూరు కొత్తపేటలోని మెడికల్ కాంప్లెక్స్ రోడ్లో మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం దగ్గర నూతనంగా ప్రారంభించబడింది. ఈ సందర్భంగా అరుణ శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. మా వద్ద చిన్నపిల్లలకు ఆడుకునే బొమ్మలు, ఉయ్యాల, చిన్న కారు, చిన్న సైకిల్ మొదలైన ఆల్ వెరైటీ అన్ని రకాల బొమ్మలు మార్కెట్లో అందరికంటే తక్కువ రేటుకి కన్నా పది శాతం నుంచి ఇరవై శాతం వరకు డిస్కౌంట్ అందిస్తామని చెప్పారు. కార్యక్రమంలో అరుణ శ్రీనివాస్ రెడ్డి, వారి ఎంప్లాయీస్ తదితరులు పాల్గొన్నారు.
ఏ అటే.
ప్రజలకి ఒక గొప్ప శుభవార్త. ఈరోజు ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదున గుంటూరు నగరం అందలి కొత్తపేటలో గల పెద్ద మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర అరుణాస్ బేబీస్ వరల్డ్ వారి టాయ్ మహల్, అరుణాస్ బేబీ వరల్డ్ వారి టాయ్ మహల్ నూతన నూతనంగా ప్రారంభించడానికి ప్రారంభిస్తున్నామని తెలియజేస్తున్నాము.
అన్ని రకముల ఇంపోర్టెడ్ టాయ్స్, క్రాడిల్స్, ప్రతి న్యూ బోర్న్ బేబీ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు కావాల్సిన అన్ని ఐటమ్స్ హోల్సేల్ రేట్లకి లభిస్తాయి అన్నమాట. ఫుడ్ ఐటమ్ మీద కూడా twelve percent up to twenty percent దాకా ఉంటుంది. డైపర్స్ మీద one plus one offers fifty percent, sixty percent కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇంపోర్టెడ్ టాయ్స్, టాయ్స్ మీద సిక్స్టీ నైన్ పర్సెంట్ దాకా ఉన్నాయి. Cosmetics twenty two percent, even Sebamed మీద కూడా ట్వంటీ టూ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మన గుంటూరు నగర ప్రజలందరూ మీ చి- ముద్దులొలికే చిన్నారుల కోసం వినియోగించుకోవాలని కోరుచున్నాము. కొత్తపేటలోని మెడికల్ కాంప్లెక్స్ లైన్లో పెద్ద మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర, ఆ, అక్కడ నుంచి నియర్ బైలో ఉందండి. ఒకసారి విచ్చేసి ఖచ్చితంగా మేము ఇచ్చే డిస్కౌంట్లను వినియోగించుకోగలరని.
ఈ చిన్నారుల కోసం.